జగద్గురువు బ్రహ్మర్షి పితామహ సుభాష్ చంద్ర చంద్ర పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. స్వర్ణమాల మాల మేడంకి నమస్కారాలు. పిఎంసి టీవీ ఛానల్కు అందరికీ, మా పిరమిడ్ మాస్టర్స్కి, టెక్నిక్ సిబ్బందికి అందరికీ నమస్కారాలు. నా పేరు పోలేరమ్మ. మాది నా మా వారి పేరు హరిబాబు. మాది కొత్తపట్నం మండలం, ఈతముక్కల గ్రామం, ప్రకాశం జిల్లా. మా వారి అనుభవాలు మౌన ధ్యానంలో ఉన్నారు. తను చెప్తున్నా. తన పేరు కొల్లిపర హరిబాబు. తను రెండు వేల పదకొండు జనవరి ఐదవ తే ఐదవ తేదీ నుండి ధ్యానంలోకి రావడం జరిగింది. మా ఊరి ఆంజనేయ స్వామి గుడిలో గుడి దగ్గర ఉచిత ధ్యాన శిక్షణ తరగతులు జరిపారు. అప్పుడు దాంట్లో తను పాల్ దాంట్లో పాల్గొనడం జరిగింది. ధ్యానము చేయడం వలన ఎన్నో లాభాలు ఉన్నాయని తెలుసుకున్నాడు. రోజు క్రమంగా తప్పకుండా ధ్యానం చేయటం, తెలిసిన వారి ధ్యానం గురించి చెప్పటము ప్రారంభించాడు. అప్పటి నుంచి ధ్యానంలో వచ్చినప్పటి నుంచి మాంసాహారం మానేశారు. ధ్యా ధ్యానంలో వచ్చినప్పటి నుంచి తనకి కళల రూపంలో జ జ్ఞానం అందుతుంది. త అంటే కలలో ఎవరైనా ఎవరైనా వచ్చినా, ఏ వస్తువు అయినా, పేర్లు కానీ ఏమైనా వచ్చినా ఆ సంఘటనలు మరునాడు వెంటనే ఏదో ఒక రూపాన జరిగి జరుగుతాయి. అది కలలో తనకి ఆ వస్తువులు వెంటనే కనపడతా చాలా సందర్భాలలో జరిగినవి. తన భావనే తన మన వాస్తవాలుగా మారతాయి అన్నది కూడా జరిగింది. తనకి అప్పుడు పెళ్ళిగాల సంకల్పం పెట్టుకున్నాడు. నాకు వచ్చే భార్య ధ్యానం చేయడం ధ్యానం చేయాలి, శాకాహారిగా ఉండాలి అనుకున్నాడు. ఎన్నో సంబంధాలు చూశారంట. ఒక ఎవరు ఎన్నో సంబంధాలు చూసినా అవి ఏదో ఒక రూపాన చెడిపో కుదరట్లేదు. తర్వాత శివాలయంలో ధ్యాన శిక్షణ తరగతులులో పాల్గొన్నాడు. పాల్గొంటే చీరాల నుంచి ఒక సంబంధం వచ్చింది. అక్కడ అది కూడా వాళ్ళ అమ్మ కూడా ధ్యానం చేసిందంట. నచ్చిన అమ్మాయి దొరకాలని ధ్యానంలో కూర్చున్నారు. చీరాల నుండి వచ్చి అది కూడా పేచీలుగానే ఉంది. ఒంగోలులో దసరా ధ్యాన ఉత్సవాలు క్లాసుల్లో ప్రతిరోజు పాల్గొన్నాడు. ఫోన్ వచ్చిందంట. ఆ ఫోన్ ఫోన్ వచ్చింది. పలానా రోజు వస్తామని చెప్పి రావడం, ముహూర్తాలు పెట్టుకోవడం జరిగిపోయింది. తిరుపతిలో పెళ్ళి జరిగింది. అక్కడే తను నాకు చెప్పాడు ధ్యానం గురించి. అప్పటి వరకు నాకు తెలీదు ధ్యానం గురించి, ఇట్లా అసలు తెలియదు. ధ్యానం గురించి చెప్పారు. అప్పుడు నుంచి నేను కూడా చేయటం మొదలుపెట్టాను. మేము మూడు ధ్యానం గురించి అలా వెంటనే ప్రెగ్నెంట్గా ప్రెగ్నెంట్ వచ్చింది. మూడు నెలలు ధ్యానం ఆడ మా అమ్మాయి కావాలని చెప్పి సంకల్ప ధ్యానం చేశాము. ఉదయము సాయంత్రం సంకల్ప ధ్యానం చేశాము. మాకు అమ్మాయి పుట్టింది. అమ్మాయి పుట్టింది. అట్లా అనుభవ చేస్తున్నారు చేస్తున్నాం. రెండు వేల పద్దెనిమిది రో పద్దెనిమిది సెప్టెంబర్ ముప్పై తేదీన అఖండ ధ్యానం నూట ఒక్క రోజులు జరిగింది. నూట ఒక్క రోజులు మా మహాకరుణ శాకాహార ర్యాలీ వెయ్యి మందితో జరిగింది. మీటింగ్లో పదిహేడు వందల మంది దాకా వచ్చారు. సాయంత్రం బీచ్ దగ్గర నాలుగు వందల మంది వచ్చి ధ్యానంలో పాల్గొన్నాము. మా జీవితంలో ధన్యమైంది అనుకున్నాం. ఆ ధ్యాన కార్యక్రమంలో పాల్గొనటం మా జీవిత ధన్యమైంది అనుకున్నాము. ఎందుకంటే అలాంటి కార్యక్రమాలు మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ఆనంద భాషలు వచ్చాయి. మేము ధ్యాన ప్రచారము శాకాహార ర్యాలీలో పాల్గొంటున్నాం. రెండు వేల పదకొండు సంవత్సరంలో మా మండలం మొత్తం ధ్యాన ప్రచారం చేశాము. పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరం అక్టోబర్ పదో తేదీ నుండి ప్రతి ఇంటింటా ధ్యానం, ప్రతి ఇంట ఆనందమయం కా ప్రోగ్రాము పెట్టుకొని పెట్టడం జరిగింది. మొదట ఈ కార్యక్రమం జొన్నాదుల రంగనాయకి ఇంటి దగ్గర ఏర్పాటు చేశారు. అక్టోబర్ పదో తేదీ నుండి ఇరవయో తేదీ వరకు చేశారు. అంటే పదకొండు రోజులు ధ్యాన ధ్యానం మొదట జరిగింది పదకొండు రోజులు. కానీ మా మా ఇంటి దగ్గర ధ్యానం ప్రతి ఇంట ఆనందమయ కార్యక్రమం రోజు రోజుకొకరి ఇంటి దగ్గరేమోనని ఒకరోజు మా ఇంటి దగ్గర కూడా పెడితే బాగుండు అని అనుకుని, కానీ చెప్పలేదు. చెప్పకుండా తను తర్వాత రెండో విడత మా అన్న అడిగోపుల హరిబాబు గారు ఇక్కడ మీకు కూడా చెప్తాము, మీ మీ ఇంటికాడే పెడుతున్నామని చెప్పి చెప్పేటప్పటికి ఎంతో ఆనందం ఎంతో ఆనందం వేసింది. ఆ రోజు మేము అనుకున్నది అనుకున్నట్టు మేము ఎవరికి చెప్పలేదు. మా ఇంటికాడ పెడితే బాగుండు అనుకున్నాము. కానీ ఆ విషయం మేము చెప్పలే, ఆయనకి చెప్పలే. కానీ మా పేరు చెప్పటి చాలా ఆనందంగా ఉంది. బాగా చాలా ఆనందంగా బాగుంది. అయితే పదకొండు రోజులు ధ్యాన కార్యక్రమం. ధ్యానంలో చేసేటప్పుడు మేము ప్రతిరోజు ఉదయము వర్షం ఫుల్ వర్షం పడుతుంది. కానీ ధ్యానం సాయంత్రం ఏడు గంటల నుంచి ధ్యానం తొమ్మిది గంటల వరకు ధ్యానం జరిగే టయానికి అసలు వర్షం అని పడేది కాదు. అది ఆ టైం ఏ ఆకం ఆటంకం లేకుండా జరిగిపోయింది. పదకొండు రోజులు అట్లానే జరిగిపోయింది. ఉదయం వర్షం, సాయంత్రం ఏమో మామూలుగా జరిగిపోయింది అన్నమాట. చాలా బాగా ఆ అనుభవం మటుకి చాలా బాగుంది. నూట ఒక్క రోజు మా ఈ మా ఈత మొక్కల పిరమిడ్లో నూట ఒక్క రోజు అఖండ ధ్యానం చేశారు. ఆ ధ్యాన కార్యక్రమంలో నేను ప్రతిరోజు వెళ్ళేదాన్ని. నాకు నేను కరెక్ట్‌గా ఆహ్, ఐదు, ఆరు సంవత్సరాల నుంచి ఒక ఆత్మ నన్ను వేధిస్తుంది బాగా. ఆమె అసలు ధ్యానంలో కూర్చొనివ్వటం కూడా కూర్చొనియట్లేదనమాట. అయితే ఆ ధ్యా ఒక అక నూట ఒక్క రోజు అఖండ ధ్యానంలో కూర్చున్నప్పుడు ధ్యానం చేస్తూ ఉంటే నేను చేయనీయకుండా నన్ను భయపెడతానికి ఒక ఆమె వస్తుంది. ఒక ఆడ మనిషి వస్తుంది. ఆహ్, వస్తుంటే ఆమెని లోపలికి పిరమిడ్‌లోకి రానీయకుండా పత్రిజీ సారు వా ఆయన గురువు వే సారు ఆయన ఆయన ఇంకా అసలు వాళ్ళు ఎక్కడికొస్తావు? రావాకు అని అని చెప్పి వాళ్ళని తరవటము, అసలు నా చుట్టూ ఒక వలయంలాగా పట్ ఆహ్, వలయంలాగా కట్ ఉండి ధ్యానం బాగా కుదిరింది అప్పుడు. అసలు చాలా అనుభవం వచ్చిందనమాట. ఆ సార్లు ఆహ్, ఆహ్, ఆ నీడని నా దగ్గరకు రానీయకుండా చేసా చేశారు. అది చాలా నాకు అప్పటి నుంచి ఆహ్, కొంచెం ధ్యానం చేయగలుగుతున్నాను. రోజుకొక గంట అయినా సరే ధ్యానంలో కూర్చోగలుగుతున్నాను. ఎంతో హాయిగా ఉంటుంది. మ మళ్ళీ ఆహ్, ధ్యానంలోనే ఆ పిరమిడ్‌లో ధ్యానం చేస అఖండ ధ్యానం చేసేటప్పుడు శివుడు తపస్సు చేస్తా కూర్చున్నట్టు ఆహ్, హ్మ్, నేను ఆ పిరమిడ్ పైకి అసలు ఆ శక్తి లోపల నుంచి పిరమిడ్ పైకెళ్ళిపోయి పైనుంచి కిందకు చూస్తున్నట్టు అసలు అనుభవం చాలా బాగా ఉన్నాయి. బావుంది. చేస్తున్న కాడ నుంచి చాలా అనుభవం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పిరమిడ్ ఛానల్‌కి నమస్.